అమృత ఆహారము ఉపయోగములు. తాజాగా లభించే కూరగాయలు, దుంపలు, పండ్లు, ఆకులయందు సౌరశక్తి పుష్కలంగా ఉంటుంది. అటువంటి పదార్థమును ఏ మార్పు చెందకుండా సేవించిన యెడల సౌరశక్తి జీవశక్తిగా మారి జీవ వ్యాపారంలో ఉపయోగపడుతుంది. మన శరీరంలో నిత్యము విద్యుత్తు ప్రవహిస్తూ ఉంటుంది. ఇది పాజిటివ్గా ఉన్నా నెగిటివ్గా ఉన్నా ప్రమాదమే. అలాగాక న్యూట్రల్గా ప్రవహించేటట్లయితే సమత్వం వస్తుంది. తాజాగా లభించే పచ్చి ఆహారం సేవించడం వలన సమత్వ స్థితి వచ్చి మనసు ప్రశాంతతమవుతుంది. సృష్టిలో మానవుడు తప్ప ఏ జంతువైనా పొద్దునే నిద్రలేవగానే పేస్ట్ బ్రష్తో పండ్లు తోముకుంటుందా? మానవుడు మాత్రమే అంత ఎక్కువగా దంతముల గురించి జాగ్రత్త తీసుకోవాల్సి వస్తుంది. కారణం ఏంటంటే మానవుడు మాత్రమే వండి ఉడికించి చంపబడిన పదార్థమును ఆహారంకు మించి తింటున్నాడు. అందువలన అది జీర్ణాశయంలో జీర్ణం కాక కొంత భాగం అలాగే మిగిలిపోతుంది. అటువంటి ఆహారం శ్లేష్మంగా, కఫంగా మారుతుంది. దానిలోనికి బ్యాక్టీరియా వంటి సూక్ష్మజీవులు చేరుతాయి. ఫలితంగా నోరు దుర్వాసన కొడుతుంది. అంతేకాక పిండితో కూడిన వంటకములు, టిఫిన్లు విపరీతంగా తినడం వలన పేగుల చుట్టూ అవి పూతగా చేరి వాయువును ఉత్పత్తి చేస్తాయి. ఈ వాయువు నోటిలోనికి చేరి దంతములను, చిగుళ్లను, నాలుకను మలినపరుస్తుంది. అందువలన మనం రోజుకు కనీసం ఒక్కసారైనా దంతావధానం చేయవలసి ఉంటుంది. అవే పశువులైతే ప్రకృతిపరమైన పదార్థములు తింటాయి. కావున అవి చనిపోయిన తర్వాత కూడా వాని దంతములు గట్టిగా, బిగుతుగా పుర్రెకు కతుక్కొని ఉంటాయి. పచ్చి ఆహారం సంపూర్ణంగా ఉంటుంది. దానికి ఏమీ కలపవలసిన పని లేదు, తొలగించాల్సిన పని లేదు. సజీవమై తాజాగా పదార్థం నందు అన్ని పోషక పదార్థములు సమపాళల్లో ఉంటాయి. అటువంటి పదార్థములు ఉడికించిన యెడల విలువైన పోషక పదార్థములు ధ్వంసం అవుతాయి. అందువలన మనము కూరలందు ఉప్పు, పసుపు, కారము వంటివి కలుపుకుంటాము. అయితే మనము రుచికి బానిసలమై మనకు ఇష్టమైన పదార్థమును అధికంగా కలపడం వలన ఆహారము సమత్వం కోల్పోతుంది. పచ్చి ఆహారంలో మనము పూర్తిగా నములుతాం కాబట్టి 65% నోటి అందే లాలాజలంతో కలిసి జీర్ణమవుతుంది. అందువలన వెంటనే శక్తి వస్తుంది. మనం వెంటనే ఏ పని చేయడానికైనా అవసరమైన శక్తి లభిస్తుంది. వండిన ఆహారం సేవించిన యెడల ముందు దానికి జీర్ణం చేయటానికి మన శక్తి అవసరమవుతుంది. అందువలన మనము విందు భోజనం చేసిన తర్వాత తప్పనిసరిగా విశ్రాంతి తీసుకోవాల్సి వస్తుంది. వ్యాయామం చేసేవారు, ఈత కొట్టేవారు, కష్టపడి నిరంతరము శారీరక శ్రమ చేసేవారు 100% పచ్చి ఆహారం తీసుకునవచ్చును. అయితే ఆఫీసులో పనిచేసేవారు, శారీరక శ్రమ అవసరం లేనివారు 50% మాత్రమే తీసుకునవలసి ఉంటుంది. ప్రారంభంలో పచ్చి ఆహారం తీసుకున్నప్పుడు మన రుచి గ్రంథులు వ్యతిరేకిస్తాయి. అందువలన క్రమేపీ అలవాటు చేసుకోవాలి తప్ప ఒక్కసారిగా 100%కి మారకూడదు. దశలవారీగా మార్చుకుంటే మన రుచి గ్రంథులు దానికి అలవాటు పడతాయి. 1 లేక 2 సంవత్సరములకు పచ్చి ఆహారంపై ఆసక్తి పెరుగుతుంది. అందువల్ల శిక్షణ ముగిసిన తర్వాత కొంచెం కొంచెంగా మోతాదు పెంచుతూ ఉండాలి. జ్వరంతో బాధపడేవారు అనారోగ్యంగా ఉన్నప్పుడు పాలు, రొట్టెను వంటివి మానివేసి పూర్తిగా పచ్చి ఆహారం తీసుకోవడం అవసరము. 2 లేక 3 రోజుల్లో మామూలు స్థితికి వస్తారు. వారికి స్వస్థత చేకూరుతుంది. దీర్ఘకాలిక రుగ్మతలైన ఆస్మా, చక్కెర, చక్కెర వ్యాధి, కడుపులో పుండ్లు, కీళ్ళ వ్యాధులు, రక్తపోటు ఉన్నవారు 100కి 100% పచ్చాహారం సేవించడం ఎంతో అవసరము. మనం పచ్చాహారం తీసుకోవడం ప్రారంభించినప్పుడు శరీరం అందలి మలినములు బయటకు పంపడంలో కొత్త ప్రక్రియ జరిగి మూత్రం పచ్చగా రావటం, నోట్లో చిన్న పొక్కులు రావటం, కొద్దిగా విరేచన బద్ధకం కానీ లేక విరేచనలు కానీ అవుతాయి. వీటిని గురించి కంగారు పడవలసిన అవసరము లేదు. పాలు సమీకృత ఆహారమే కానీ దానికి ప్రస్తుతం మనం ఆపడం మంచిది. ఎందుకంటే పాలను జీర్ణం చేసే రెనిన్ అనబడే ఒక ఎంజైము 4 సంవత్సరంలోపు పిల్లల యందు మాత్రమే ఉత్పత్తి అవుతుంది. ఆ తదుపరి క్రమేపీ తగ్గుతూ 12 సంవత్సరముల తర్వాత దాని ఉత్పత్తి నిలిచిపోతుంది. అటువంటి సంఘర్షణలో మనం పాలు తీసుకునేటలా జీర్ణం కాక కఫంగా మారి దానిలోనికి బ్యాక్టీరియా చేరి విష పదార్థం విడుదల చేయడం వలన దాన్ని బయటకు పంపించటకై ఊపిరితిత్తులు వేగంగా పనిచేస్తాయి. అదే ఆస్మా అవుతుంది. ఆస్మాను అణిచివేసిన ఎడల చర్మవ్యాధి వస్తుంది. చర్మవ్యాధిని అణిచివేస్తే ఆస్మా వస్తుంది. పైగా ప్రస్తుతం మనము డైరీ గేదెల పాలు వాడుతున్నాము కాబట్టి దానికి వానిని కూడా యాంటీబయాటిక్స్ ఇస్తున్న వల్ల అవి ప్రారంభంలోనే విషపూరితం అవుతాయి. అటువంటి సేవించడం మంచిది కాదు. అయితే కేవలం పాలలో మాత్రమే జీవించగలిగేవారు ఖాళీ కడుపులో ఉన్నప్పుడు మాత్రమే దీన్ని సేవించవచ్చు. ఇకపోతే పాల నుండి వచ్చిన పెరుగు, మజ్జిగ, వెన్న, జున్ను, మిగడ, నెయ్యి వంటివి తీసుకునవచ్చును. మానవుడు పూర్తిగా శాకాహారి, మాంసాహారి మాత్రం కాదు. అందుకు అనుగుణంగానే జీర్ణ వ్యవస్థ ఏర్పడి ఉంటుంది. నోటిలో ఉన్న దంతములు నములుటకు, పిండి చేయుటకు ఉపయోగపడతాయి. అదే మాంసాహార జంతువుల్లో కూర దంతములు ఉంటాయి. పేగుల పొడవు మానవుని పొడవు కన్నా 6 రెట్లు అధికంగా ఉంటాయి. నోటి యందు ఉత్పత్తి అయ్యే టైలిన్ అనే ఎంజైము శాకాహారంలో మాత్రమే కనిపిస్తుంది, మాంసాహారాలలో ఉండదు. మనము తీసుకునే ఆహారమును బట్టే మన మనస్తత్వం ఆధారపడి ఉంటుంది. నవనాగరిక మానవుడు నాగరికత ముసుగులో 4 అంగుళముల నాలుకకు బలై తనను తాను హింసించుకుంటూ సమాజంను కూడా ఇబ్బంది పెడుతున్నాడు. అందుకే what we eat so we think, what we think so we will sow అన్నారు. తినే ఆహారం బట్టే మనస్తత్వం ఆధారపడి ఉంటుంది. Thank you. Video నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.